Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Friends, ఈరోజు Chicken Kurma సులభంగా రుచికరంగా ఎలా చేస్తామో చూపిస్తాను. ఈ చికెన్ కుర్మాని చపాతీలోకి, దోశలోకి, రోటీలోకి, బగారా రైస్లోకి ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా ఒక బాండిల్ని తీసుకొని అందులో చికెన్ని వేసుకొని రెండుసార్లు లేదా మూడుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ని పెట్టుకొని పట్టా, లవంగ, యాలకులు, ఎండి కొబ్బరి ఎర్రగా వేగేంత వరకు వేగనీయాలి. తర్వాత రెండు స్పూన్లు గసగసాలు వేసుకొని చిటపటలాడేంత వరకు ఉండించాలి. ఆ తర్వాత మూడు గంటలు నూనె వేసుకొని వేడయ్యేంత వరకు ఉండనివ్వాలి. దాని తర్వాత ఆవాల జీలకర్ర కొంచెం వేగనిచ్చి తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలను వేసుకొని ఎర్రగా వేగనీయాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా, ఒక గంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగేంత వరకు కలుపుకోవాలి. దాని తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్న చికెన్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ నిండా పసుపుని వేసుకొని పది నిమిషాలు కూరని మగ్గనివ్వాలి, లేకుంటే కూర బాగుండదు. మగ్గిన తర్వాత ఒక గంటి నిండా కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలి. వీలైనంత వరకు కల్లుప్పు వేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే కూరకి మంచి రుచిని తేవడంతో పాటు ఆరోగ్యానికి మంచిది. ఆ తర్వాత మూడు మీడియం సైజ్ టమోటాలని కట్ చేసుకొని కూరలోకి వేసుకోవాలి. తర్వాత ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించుకున్న పట్ట, లవంగ, యాలకులు, ఎండి కొబ్బరి, గసగసాలు, వాటితో పాటు కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకున్న మసాలాని కూరలోకి వేసుకొని కలుపుకోవాలి. ఆ వెంటనే ఒక చిన్న గ్లాస్ నిండా నీళ్లను పోసుకొని దానితో పాటు రెండు స్పూన్లు చికెన్ మసాలాని వేసుకోవాలి. బాగా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మనం పది నిమిషాలు మగ్గపెట్టిన తర్వాత మూత తీయంగానే నూనె పైకొచ్చినట్టు కనబడగానే రుచికరమైన Chicken Kurma పూర్తయినట్టు.